ఓం నమ శివాయ. మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా. మరి మనం పూజలు, జపాలు, దానాలు ఇవన్నీ ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంటుంది. అలా అనుమానం వచ్చే వారి కోసమే ఈ వీడియో. అయితే బ్రహ్మ నుదుట రాత రాసేటప్పుడు అందులో ఒక మాట రాస్తాడట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశాట. పూర్వం విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి యాభైవ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరు తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్టు అర్చన, మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బ్రతికాట. నూట ఇరవై ఎనిమిది ఏళ్ళు ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసనునితో ఊడ్పించటం వలన చేసిన పాపానికి అరవయవ ఏట చనిపోయాడు. జప, ధ్యాన, దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు. మనస్సులో నిరంతరం భక్తితో భగవన్నామ స్మరణ చేస్తే అంతా ఆ కృష్ణయ్య చూసుకుంటాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.